గారి మఠం పోలేరమ్మ గుడి దగ్గర గత నెల 11వ తేదీన హుండీలు లెక్కించేటువంటి క్రమంలో హుండీని తెరవడం జరిగింది. ఈ తెరిచినటువంటి సందర్భంలోనే అప్పటికే సీల్ తీసి తాళం తీసినటువంటి పరిస్థితి అంతా కూడా వీడియో క్లిప్పింగ్లో క్లుప్తంగా కనబడతా ఉంది. తర్వాత కాలంలో ఇప్పుడు నెల అవుతా ఉంది. ఈ నెల రోజుల కాలంలో ఆ హుండీలు తెరిచినటువంటి వాళ్ళు ఎవరు, ఎవరి మీద కేసులు పెట్టారు, అసలైనటువంటి దొంగలను పట్టుకున్నారా లేదా అనేటువంటి విషయాలను మరి ప్రజలకు కానీ భక్తాదులకు కానీ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. బ్రహ్మంగారి మఠం యాజమాన్యం ఎవరైతే ఉన్నారో దేవస్థాన సిబ్బంది పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్న దానికి ఇంతకు మించిన ఉదాహరణ లేదు. ఈ సంవత్సర కాలంలో పోలేరమ్మ దగ్గర ఇది రెండోసారి హుండీ చోరీకి గురైంది. కేవలము మఠంలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అధికారులే కుమ్మక్కయ్యి ఈ హుండీ చోరీ ఉదంతం జరుగుతుందనేటువంటిది స్పష్టంగా ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది.